ఇక్కడికి రా కమ్ ఇక్కడికి రా కమ్ హియర్ కమ్ నాతో మాట్లాడు టాక్ టు మీ నాతో మాట్లాడు టాక్ టు మీ టాక్ టు మీ ఒకటి తీసుకో టేక్ వన్ ఒకటి తీసుకో టేక్ వన్ టేక్ వన్ అక్కడికి వెళ్ళు గో దె అక్కడికి వెళ్ళు గో దె గో దె అతన్ని పిలవండి కాల్ హిమ్ అతన్ని పిలవండి కాల్ హిమ్ కాల్ హిమ్ అవసరం లేదు నో నీడ్ అవసరం లేదు నో నీడ్ నో నీడ్ ante that's it ante that's it that's it inka ledu not yet inka ledu not yet not yet Adichei. do that Adichei. do that do that శుభ్రం చేయు క్లీన్ అప్ శుభ్రం చేయు క్లీన్ అప్ క్లీన్ అప్ సిద్ధంగా ఉండు బి రెడీ సిద్ధంగా ఉండు బి రెడీ బి రెడీ దేవునికి తెలుసు గాడ్ నోస్ దేవునికి తెలుసు గాడ్ నోస్ గాడ్ నోస్ ఇప్పుడే వెళ్ళు గో నౌ ఇప్పుడే వెళ్ళు గో నౌ గో నౌ ముందుకు సాగండి మూవ్ ఆన్ ముందుకు సాగండి మూవ్ ఆన్ మూవ్ ఆన్ మీ కోసం ఫర్ యు మీ కోసం ఫర్ యు ఫర్ యు

నోరు ముయ్యి షట్ అప్ నోరు ముయ్యి షట్ అప్ షట్ అప్ ఇప్పుడు కాదు నాట్ నౌ ఇప్పుడు కాదు నాట్ నౌ నాట్ నౌ నన్ను కనుక్కో ఫైండ్ మీ నన్ను కనుక్కో ఫైండ్ మీ ఫైండ్ మీ ఇప్పుడు ఏంటి వాట్ నౌ ఇప్పుడు ఏంటి వాట్ నౌ వాట్ నౌ ఇప్పుడు కూడా ఈ వన్ నౌ ఇప్పుడు కూడా ఈ వన్ నౌ ఈ వన్ నౌ ఇటీవల రీసెంట్లీ ఇటీవల రీసెంట్లీ రీసెంట్లీ డ్రెస్ చేసుకోండి డ్రెస్ అప్ డ్రెస్ చేసుకోండి డ్రెస్ అప్ డ్రెస్ అప్ దాన్ని పట్టుకో క్యాచ్ ఎట్ దాన్ని పట్టుకో క్యాచ్ ఎట్ క్యాచ్ ఎట్ వేగంగా నడవండి వాక్ ఫాస్ట్ వేగంగా నడవండి వాక్ ఫాస్ట్ Walk fast. వారికి సహాయం చేయండి హెల్ప్ దెమ్ వారికి సహాయం చేయండి హెల్ప్ దెమ్ హెల్ప్ దెమ్ త్వరగా రా కమ్ సూన్ త్వరగా రా కమ్ సూన్ కమ్ సూన్ వారికి తెలుసు దే నో వారికి తెలుసు

కిందకి చూడు లుక్ డౌన్ లుక్ డౌన్ సురక్షితంగా ఉండండి స్టే సేఫ్ సురక్షితంగా ఉండండి స్టే సేఫ్ స్టే సేఫ్ కిందకి రా కమ్ డౌన్ కిందకి రా కమ్ డౌన్ కమ్ డౌన్ నేను కూర్చోవచ్చా మే ఐ సెట్ నేను కూర్చోవచ్చా మే ఐ సెట్ మే ఐ సెట్ ఇది తాగు డ్రింక్ దిస్ ఇది తాగు డ్రింక్ దిస్ డ్రింక్ దిస్ దానిని ఆరనివ్వండి లెట్ ఇట్ డ్రై దానిని ఆరనివ్వండి లెట్ ఇట్ డ్రై

వదిలేయండి జస్ట్ లీవ్ జస్ట్ లీవ్ నేను చెల్లిస్తాను ఐ విల్ పే నేను చెల్లిస్తాను ఐ విల్ పే ఐ విల్ పే పాలు తాగు డ్రింక్ మిల్క్ పాలు తాగు డ్రింక్ మిల్క్ డ్రింక్ మిల్క్ ఎప్పటి నుండి సెన్స్ వెన్ ఎప్పటి నుండి సిన్స్ వెన్ సిన్స్ వెన్ ఎప్పటి వరకు అంటిల్ వెన్ ఎప్పటి వరకు అంటిల్ వెన్ అంటిల్ వెన్ ఎవరి గురించి అబౌట్ హూ ఎవరి గురించి అబౌట్ హూ అబౌట్ హూ बागा निद्रपो स्लीप वेल well. बागा निद्रपो स्लीप वेल स्लीप वेल मेरेंदरू ऑल ऑफ यू मेरेंदरू ऑल ऑफ यू ऑल ऑफ यू इदि सुलभम इट इज इजी इदि सुलभम इट इज इजी ఇట్ ఇస్ ఈజీ అక్కడే ఉండు స్టే అక్కడే ఉండు స్టే స్టే నాకు మద్దతు ఇవ్వండి ఇవ్వండి సపోర్ట్ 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 మీ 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 నాకు మద్దతు మళ్ళీ చూడు లుక్ అగైన్ మళ్ళీ చూడు బ్ల్లి చెదువండి రీత్ చమగైన. బిగరగా చెదవండి రీత అలావడ.

హూ డిడ్ ఇట్ నెమ్మదిగా తినండి ఈట్ స్లోలీ నెమ్మదిగా తినండి ఈట్ స్లోలీ ఈట్ స్లోలీ ఆమెను వెళ్ళనివ్వు లెట్ హ గో ఆమెను వెళ్ళనివ్వు లెట్ హ గో లెట్ హ గో నాకు నువ్వు తెలుసు ఐ నో యూ నాకు నువ్వు తెలుసు ఐ నో యు ఐ నో యూ ఆమెను లేపండి వేక్ హవ్ అప్ ఆమెను లేపండి వేక్ హవ్ అప్ వేక్ హవ్ అప్ నన్ను మాట్లాడనివ్వండి లెట్ మీ టాక్ నన్ను మాట్లాడనివ్వండి లెట్ మీ టాక్ లెట్ మీ టాక్

Who is next? Taruata yevaru. Who is next? Who is next? Nenu vastu nanu. I am coming. Nenu vastu nanu. I am coming. I am coming. Mikosam kosam kadu. Not for you. Mikosam kosam kadu. Not for you. not for you మీరు గెలిచారా did you win మీరు గెలిచారా did you win did you win నాకు అది కావాలి i want that నాకు అది కావాలి i want that i want that నెమ్మదిగా రండి come slowly నెమ్మదిగా రండి కమ్ స్లోలీ కమ్ స్లోలీ ఎవరినైనా తీసుకోండి టేక్ ఎనీ వన్ ఎవరినైనా తీసుకోండి టేక్ ఎనీ వన్ టేక్ ఎనీ వన్ ఇది పాతది దిస్ ఇస్ ఓల్డ్ ఇది పాతది దిస్ ఇస్ ఓల్డ్ This is old. అతను ఉనాడా. Is he there? అతను ఉనాడా. Is he there? Is he there? మళలి ఆలో చించు. Think again. మళలి ఆలో చించు. Think again. Think again. లోపలే ఉన్డు. Stay inside. లోపలే ఉండు స్టే ఇన్ సైడ్ స్టే ఇన్ సైడ్ అది సిద్ధంగా ఉందా ఇస్ ఇట్ రెడీ అది సిద్ధంగా ఉందా ఇస్ ఇట్ రెడీ ఇస్ ఇట్ రెడీ అతను ఎక్కడ వేర్ ఇస్ హి అతను ఎక్కడ వేర్ ఇస్ హి వేర్ ఇస్ హి ఇక్కడ వినండి లిసన్ హియర్ ఇక్కడ వినండి లిసన్ హియర్ లిసన్ హియర్ నాకు భయంగా ఉంది ఐ ఐఎమ్ స్కేడ్ నాకు భయంగా ఉంది ఐ హ్యామ్ స్కేడ్ ఐఎమ్ స్కేడ్ దానిని తిరిగి ఇవ్వండి గివ్ ఇట్ బ్యాక్ దానిని తిరిగి ఇవ్వండి గివ్ ఇట్ బ్యాక్ उच प्रयत् నాకు సగం ఇవ్వండి గివ్ మీ హాఫ్ నాకు సగం ఇవ్వండి గివ్ మీ హాఫ్ గివ్ మీ హాఫ్ ఎవరూ మాట్లాడలేదు నో వన్ స్పోక్ ఎవరూ మాట్లాడలేదు నో వన్ స్పోక్ నో వన్ స్పోక్ నన్ను ఆలోచించనివ్వండి లెట్ మీ థింక్ నన్ను ఆలోచించనివ్వండి లెట్ మీ థింక్ లెట్ మీ థింక్ ఏదైనా చేయి డూ సంథింగ్ ఏదైనా చేయి డూ సంథింగ్ డూ సంథింగ్ మళ్ళీ చెప్పు సే ఇట్ అగైన్ మళ్ళీ చెప్పు సే ఇట్ అగైన్ సే ఇట్ అగైన్ మాతో నడవండి వాక్ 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 విత్ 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 మాతో నడవండి నువ్వు నువ్వు వెళ్ళవా వెళ్ళవా వోంట్ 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 యు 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 గో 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 రా కమ్ విత్ మీ నాతో కమ్ విత్ మీ కమ్ విత్ మీదిగా త్రాగండి డ్రింక్ నెమ్మదిగా త్రాగండి స్లోలీ నువ్వు ఇక్కడ ఉన్నావా ఆర్ వద్దు అనకండి

నేను రాస్తున్నాను ఐ యామ్ రైటింగ్ నేను రాస్తున్నాను ఐ యామ్ రైటింగ్ ఐ యామ్ రైటింగ్ ఇక్కడ ఏమీ లేదు నథింగ్ హియర్ ఇక్కడ ఏమీ లేదు నథింగ్ హియర్ నథింగ్ హియర్ Please don't forget to like and subscribe if you like this video. Thanks for your practice and learning together.